Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే మా ఊర్లో మఠమయ్య స్వామికి 5 ఇయర్స్కి ఒకసారి జెండా తిరునాళ్ళు చేస్తారు కదండి. జెండా తిరునాళ్ళ అయిపోయిన తర్వాత 16 రోజుల పండగ అని చేస్తారు. మా మమ్మీ గుంటూరు జిల్లా, మా డాడీ పోలీస్ అండి, గుంటూరులో ఉంటారు, సర్వీస్లో ఉన్నారు ప్రజెంట్. అందుకని మా మమ్మీని పంపిస్తున్నారు. రేపు మార్నింగ్ మా డాడీకి సెలవిస్తే వద్దాం, లేకపోతే లేదు అని అమ్మని పంపిస్తున్నారు. అమ్మ కోసం రైల్వే స్టేషన్కి వచ్చి వెయిట్ చేస్తుంటే ట్రైన్ ఇంకా రాలేదని లేస్ ప్యాకెట్ తీసుకొని ఇక్కడ టైం పాస్ చేస్తున్నాను. 5:30కి రావాల్సిన ట్రైన్ అండి. నేను మా హస్బెండ్ మా డాడీ 4 సార్లు కాల్ చేసి ఖమ్మం వచ్చిందని చెప్తే నేను 6:30కి వచ్చి, అదిగోండి కొండ మీద దర్గా కనిపిస్తుందా? సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడల్లా ఆ దర్గాని ఎప్పుడు చూస్తానో అనుకుంటా, ఇప్పుడు రోజు చూస్తున్నా. ఇంకా లేస్ ప్యాకెట్ తింటే టైం పాస్ చేస్తున్నా. ట్రైన్ చాలా లేట్గా వచ్చిందండి, లేస్ ప్యాకెట్ కూడా అయిపోయింది. ఇంకా అలా వెయిట్ చేయగా వెయిట్ చేయగా నేను 6:30కి వచ్చాను. ఇప్పుడు టైం చూడండి, టైం చూపిస్తాను మీకు, జూమ్ చేసి చూపిస్తాను. 7 అవుతుంది. రైల్వే స్టేషన్లో టైం కనిపిస్తుందా మీకు? 7 అవుతుంది. ఇంకా ఈ లోపల అనౌన్స్మెంట్ ఇస్తున్నారు, దయచేసి వినండి అని. చాలా లేట్ వచ్చింది, 5:30కి రావాల్సిన ట్రైను. ఇంకా అలా కూర్చొని అనౌన్స్మెంట్ విని అమ్మాయి ఆ దగ్గరకు వచ్చేసిందిలే అనుకొని ఈ లోపల కాల్ చేశారు, పార్లర్కి వేరే వాళ్ళు వచ్చారని. నేను బయటకు వచ్చినప్పుడే వస్తూ ఉంటారు అని అనుకుంటా, అమ్మ ఇంకొచ్చే టైం అయింది కదా అని వెళ్ళలేదండి. వాళ్ళు మళ్ళీ రమ్మని చెప్పా. ఇదిగోండి వస్తుంది ట్రైన్. టైం చూడండి, నేను 6:30కి వచ్చే 7 అయిపోయింది. బాగా లేట్ అయింది ఈరోజు. ఇంకా చూస్తున్న అనౌన్స్మెంట్ ఇచ్చారు, 2-3 సార్లు అనౌన్స్మెంట్ అయిన తర్వాత వస్తుందండి. ప్లాట్ఫామ్ ఫస్ట్ ఒకటికి అనౌన్స్మెంట్ ఇచ్చారు. అమ్మ S3లో ఉందని డాడీ కాల్ చేసి 3 టైమ్స్ చెప్పారు. డాడీ ఎక్కిచ్చారు. నెక్స్ట్ డే పండగని డాడీకి సెలవు ఇస్తే వద్దాం, అమ్మని ముందు రోజు పంపిద్దామని. మా డాడీది లాస్ట్ మూమెంట్ దాకా కన్ఫర్మ్ అవ్వదు. మా డాడీ మంగళగిరిలో 6th battalion APSPలో ARSI అండి, ఇంకా సర్వీస్లో ఉన్నారు. అందుకని ఫెస్టివల్ సెలబ్రేషన్ కోసం అమ్మని పంపిస్తున్నారు. వచ్చింది ట్రైన్, ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది. ఇంకా ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా ట్రైన్ చూసిన ఆనందంలో ఇంకా లేసాను. X3 ఎక్కడ ఆగిద్దంటే అది ఊరి చివర ఆగింది వెళ్ళి ఇంకా ముందుకు వెళ్ళిపోతుందని నేను కూడా రన్నింగ్లో ముందుకెళ్ళాను.
ఎక్కడో ఆగిందండి వెళ్ళి. ఇంకా వెళ్తుండగానే ఈ లోపల అమ్మ దిగి, ఈ అన్నయ్య బ్యాగ్ తీసుకొస్తున్న అన్నయ్య మా పోలీస్ అన్నయ్య, ఈ ఊర్లో పనుండి వస్తున్నా అంటే, అదిగోండి ఈ అన్నయ్య మా ఇంట్లో వాటర్ ప్యూరిఫై బిగించింది కూడా ఈ అన్నయ్య అని అమ్మ చెప్తుంది. బాగున్నారమ్మా అని పలకరిస్తున్నారు. బ్యాగ్ అమ్మ లగేజ్ ఈయనే తీసుకొచ్చారు. ఇంకా మా అమ్మ చూడండి, మా ఊర్లో చీపిర్లు పొడవు ఉండవని విజయవాడ నుంచి చీపిర్లు పట్టుకొస్తుంది. ఎప్పుడు ఏదో పార్సిల్ తీసుకొస్తుందండి, అందుకే రైల్వే స్టేషన్కి రా అంటది. మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టించుకున్న తర్వాత అస్సలు మా ఇంటికి రావట్లేదు. ఏ టైం అయినా వెళ్ళాలి, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి, పండగ కదా అంటది. వచ్చి పడుకొని పొద్దున వెళ్ళుమా అంటే పొద్దున వెళ్ళలేంలే. ఇదిగోండి ఈ అన్నయ్య మంగళగిరి నుంచి వచ్చారు ఇద్దరు, అమ్మ ఇద్దరు. అమ్మ నాకు ఇక్కడ పరిచయం చేసింది. ఇంకా డబ్బులు ఇచ్చింది అమ్మ, జొన్న రొట్టెలు తీసుకొని రా అని. జొన్న రొట్టెలు తిని సన్నగా అయిపోవాలనుకుంటుంది మా అమ్మ, అది జరిగే పని కాదు. ఇక్కడ మా రాయలసీమలో జొన్న రొట్టెలు ఫేమస్ కాబట్టి అమ్మకి చేసుకోవడం రాదు. ఇంకా జొన్న రొట్టెలు తీసుకురమ్మని డబ్బులు ఇస్తే జొన్న రొట్టెలు తీసుకొని నేను వస్తున్నా. అమ్మ ముందు నడుస్తుంది. ఎప్పుడు ఖాళీగా రాదండి మా అమ్మ, నా కోసం ఏదో ఒక పార్సిల్ తెస్తూ ఉంటుంది. ఇంకో కిలోమీటర్ నడవాలండి బస్సు ఎక్కాలంటే. ఈ కిలోమీటర్ నడిచి అలసిపోయానని చెప్పి మా మమ్మీ ఇక్కడ షర్బత్ తాపుతుంది. సబ్జా వేసి చలవని షర్బత్ తాపుతుంది. షర్బత్ తాగేసిన తర్వాత బస్సు ఖమ్మం బస్సు ఉందా లేదా అని ఇక్కడ టెన్షను. ఎందుకంటే 8:38 అయితే ఇంకా మా ఊరికి బస్సులు ఉండవు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా షర్బత్ తాగేసి అమ్మ ఈ టిన్నుల్లో అంతా ఏంటి అని అడుగుతుంది. ఫ్రూట్ జ్యూసెస్ అమ్మ అంటున్నారు. ఇంకా షర్బత్ మిక్స్ చేసి ఇచ్చేసారు ఆయన. మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ వెళ్ళి 5 మినిట్స్లో బండి మీద దించేస్తారు. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళారు కాబట్టి నేను రైల్వే స్టేషన్లో హాఫ్ అన్ అవర్ కూర్చొని అమ్మను బస్సు ఎక్కించేస్తున్నా. ఇదిగోండి అమ్మ ముందు షర్బత్ తాగనిస్తుంది. షర్బత్ తాగేసి బస్సు అప్పుడే వచ్చిందండి. ఇంకా దిగేశారు. ఇంకా మళ్ళీ ఫిలప్ అయిపోద్దని నేను స్పీడ్గా వెళ్ళి అమ్మ కోసం ప్లేస్ పెట్టాను.
అమ్మ కోసం ప్లేస్ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇప్పుడే ఫుల్ అవుతుంది, ఇప్పుడే వచ్చింది కాబట్టి బస్సు ఇంకా సేపు అయితే అంతా ఫుల్ అయిపోద్ది. నేను వెళ్ళి ప్లేస్ పెట్టాను అమ్మ కోసం సీటు. ఇంకా అమ్మ ఇదిగోండి అమ్మ వచ్చేసింది. అమ్మ చీపిర్లు తెచ్చింది అక్కడి నుంచి. ఎప్పుడు ఏదో ఒక లగేజ్ వేసుకొని వస్తుంది, ఖాళీగా రాదు. బస్సు ఎక్కేసిన తర్వాత బస్సు బయలుదేరడానికి టైం ఉంటే అమ్మ రేపు మార్నింగ్ ఇంట్లో దీపారాధన కోసం నూనె లేదని చెప్తే అమ్మ డబ్బులు ఇచ్చింది. సరుకులు కొట్టుకొచ్చి ఆయిల్ కొన్ని సరుకులు తీసుకొని అమ్మకి అప్పచెప్పి ఇంకా నేను బాయ్ బాయ్ చెప్పి ఇంటికి రిటర్న్ అయిపోయాను. అమ్మ నాకు తెచ్చిన పార్సిల్లో మట్టి కుండ ఉంది. ఈ మట్టి కుండను ఏం చేయాలి? ఇదిగోండి ఎప్పుడు రైల్వే గేటు పడతా ఉంటుంది. మా ఊరు పక్కన చిన్న చిన్న పల్లెటూర్లకు కూడా అండర్ గ్రౌండ్ వేశారు, కానీ మా ఊర్లో వేయలేదు. నేను ఒకసారి వస్తే ఇలా అనుకుంటే మా హస్బెండ్ రోజు ఈ ఆఫీస్ కోసం 2-3 సార్లు ఈ రూట్ తిరుగుతారు. ఇదిగోండి ఈసారి అమ్మ మట్టి కుండ తెచ్చిచ్చింది. ఈ మట్టి కుండలో పెరుగు తోడేస్తే బాగుంటుంది కదా ఈ ఎండలకి అనుకున్నాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Please.